ప్రస్తుతం మనం రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలం బాటసింగారం గ్రామానికి అతి సమీపంలో ఉన్నటువంటి శ్రీ ప్రత్యంగిర గోశాల వద్ద అయితే ఉన్నాం. ఈ గోశాలలో మొత్తంగా రెండు వందలకు పైగా ఆవులు నందులు అయితే ఉన్నాయి. సుబ్రహ్మణ్య స్వామి గారు ఈ గోశాలను నిర్వహిస్తూ ఉన్నారు. ఈ గోశాలలో వివిధ జాతులకు సంబంధించినటువంటి ఆవులు అయితే ఇక్కడ ఈ గోశాలలో ఉండడం ప్రత్యేకం. మనం చూసుకున్నట్లయితే కపిల ఆవులు ఉన్నాయి, వాటితో పాటుగా పుంగనూరు జాతికి చెందినటువంటి ఆవులు ఉన్నాయి, కొన్ని ఎద్దులు ఉన్నాయి, అలాగే గిరిజాతికి సంబంధించినటువంటి ఆవులు ఉన్నాయి. ఇలా రకరకాల జాతులకు సంబంధించినటువంటి ఆవులు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ డైరీ ఫామ్ని కూడా వారు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ డైరీ ఫామ్లో అసలు పాల ఉత్పత్తి ఎలా ఉంది, ఒక్కొక్క జాతికి చెందినటువంటి ఆవు యొక్క ప్రత్యేకత ఏంటి అనేది మనం పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం ఈ గోశాలను నిర్వహిస్తున్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడి ఎన్ని జాతులు ఇక్కడ ఉన్నాయి అనేది తెలుసుకుందాం. గురుగారు నమస్తే అండి.
అయ్యా నమస్కారం.
ఎన్ని జాతులకు సంబంధించినటువంటి ఆవులు ఈ గోశాలలో ఉన్నాయి గురుగారు?
ఇక్కడ ఒక ఎనిమిది రకాల జాతులు ఉన్నాయండి. ఈ ఈ జాతులు మీకు ఒక్కొక్కటి నేను పరిచయం చేస్తాను.
ఓకే
ఈ ఇది వచ్చేసి కపిల్లో ఒంగోలే కానీ కపిల.
ఓకే, ఇది కపిల ఆవు. ఓకే, దీని ప్రత్యేకత ఏంటి గురుగారు? కపిల ఆవుకున్న ప్రత్యేకత ఏంటి?
ఈ కపిల ఆవుకున్నది మొత్తం కూడా కంటి దగ్గర నుంచి కొమ్ముల దగ్గర నుంచి గిట్ల వరకు కూడా ఆ రంగు అనేది తోక కూడా తెలుపు ఉంటుంది, ఎరుపు రంగులో ఉంటుంది.
ఎరుపు. ఓకే
ఆ ఎరుపు రంగులు తోక, ముఖము, కళ్ళు అన్నీ కూడా చర్మంతో సహా ఈ కలర్ అనేది వేరే ఉంటుంది.
ఓకే, సో కపిలావుకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే నిజంగా చెవుల దగ్గర నుంచి, ఈ ఆవు కొమ్ముల దగ్గర నుంచి, దాని మొహం దగ్గర నుంచి, కింద గిట్టల దగ్గర నుంచి, కాళ్ళ దగ్గర నుంచి వెనక భాగం వరకు, అలాగే తోక భాగం వరకు కూడా మొత్తం ఎరుపుగా ఈ కపిలావు ఉంటుంది అని ఈ కపిలావు దానే అదే కపిలావు ప్రత్యేకత అని చెప్తూ ఉన్నారు. అలాగే గురుగారు, అసలు ఇది పాల ఉత్పత్తి విషయానికి వస్తే ఈ కపిలావు రోజుకి పూటకి ఎన్ని లీటర్ల పాలు ఉత్పత్తి చేస్తూ ఉంటుంది?
పాలు అంత దిగుబడి ఏమి ఉండదు కానీ ఒక రెండు నుంచి మూడు వరకు ఉంటుంది మనకి. ఈ కపిల రంగే దొరకటమే కష్టం. ఏదో ఒక లక్షలో ఒక ఆవు పుడుతుంది.
ఓ అంటే లక్షలో కపిలావు ఒకటి పుట్టడం అనేది గగనం అంటారు.
ఒకటి నలుపు తర్వాత ఎరుపు ఉంటాయి, కానీ ఈ కలర్లో దొరకటం అనేది చాలా అరుదు.
ఓకే. అంటే కపిలావుల్లో అంటే ఏ రంగు ఆవుకి ఎక్కువగా డిమాండ్ ఉంటుంది మార్కెట్లో?
ఇట్లా ఈ ఈ రంగుకే ఎక్కువ డిమాండ్ ఉంటుంది, దొరకదు.
దీని మార్కెట్ ధర ఎంతవరకు ఉండే అవకాశం ఉంది గురుగారు?
ఒక ఐదు నుంచి ఆరు లక్షల వరకు ఉంటుంది.
ఒక్క
ఒక ఆవు వచ్చేసి ఒక ఐదు నుంచి ఆరు లక్షల వరకు ఉంటుంది. అసలు దొరికేదే కష్టం. నువ్వు లక్షల దాకా డబ్బుల తర్వాత దొరకటమే కష్టం.
ఓకే
ఈ రూపురేఖలు దొరకవు.
ఓకే. అంటే చూడచక్కని రూపం అంటారా?
వాతావరణం ఏ విధంగా మారుతూ ఉంటే శరీరం మారిపోతుంటుంది. చూసారా ఈ కలరు
ఓకే. అంటే వాతావరణాన్ని బట్టి కూడా ఈ కపిలావుకు సంబంధించినటువంటి శారీరక రంగు అయితే మారే అవకాశం ఉందంటారు.
చేంజ్ అవుతుంది, మారే అవకాశం ఉంది. ఈ చెవుల దగ్గర ఎన్ని చూసారా ఆ నీడ, ఆ చెవులు చూపియండి, ఆ సారలు చూసారా, రక్త సారలు అట్లా ఉంటుంది అనమాట.
అది
ఈ వర్ణము
మొత్తంగా కపిలావు ధర వచ్చేసి మార్కెట్లో ఐదు నుంచి ఆరు లక్షల వరకు పలుకుతుందని చెప్తూ ఉన్నారు. ఇక పాల ఉత్పత్తి విషయానికి వస్తే ఒక పూటకి మూడు నుంచి నాలుగు లీటర్ల పాల ఉత్పత్తి అయితే దీని నుంచి ఉందని చెప్తూ ఉన్నారు. కానీ కపిలావుల్లో చాలా రంగులు ఉంటాయని, నలుపు రంగు, అలాగే నీలి మేఘ రంగు, ఇలా కొన్ని రంగులు ఉంటాయి. కానీ ఎరుపు రంగుకు ఎక్కువ డిమాండ్ ఉంటుంది అంటూ కూడా సుబ్రహ్మణ్య స్వామి గారు చెప్తూ ఉన్నారు. గురుగారు, ఇంకా దీనికి ప్రత్యేకత ఏంటి?
ఈ ప్రత్యేకత మనం ఈ ఆవు దగ్గర పూజ చేసిన మనం అనుకున్న కోరికలు తోక పట్టుకొని మనం అనుకున్న కోరికలు ఏమన్నా కానీ ఇట్లా తోకని మన పెద్దవాళ్ళు చనిపోయిన వాళ్ళ పేరు చెప్పుకొని కళ్ళకద్దుకొని మనం ఏదైనా కోరిక కోరితే ఆ కోరిక తప్పకుండా మూడు నెలల్లో తీర్చుద్ది.
ఓకే
అలాంటి శ్రేష్టమైన ఆవు ఆ ఇంటిలో కానీ లేదు మనం వచ్చేసి ఇక్కడ ఈ ప్రశాంతత దొరుకుతుంది అని అంటే ఈ ఇలాంటి ఆవు ఉంటానే ఇన్ని ఆవులు బతుకుతున్నాయి అని మా నమ్మకం, మా విశ్వాసం.
ఓకే ఓకే.
మెయిన్ ఇదే ప్రధాన.
అంటే మీ గోశాలలో ఉన్నటువంటి ఆవుల్లో ఈ దీనికి ఒక విశిష్టత అయితే ఉందంటారు.
ఫస్ట్ వీళ్ళ అమ్మాయి ఫస్ట్ గోశాల నిర్వహణ చేసిందే ఫస్ట్ వీళ్ళ అమ్మతోనే స్టార్ట్ చేసాం. అందుకని ఇంత పెద్ద గోశాల అయ్యిందని మాకు ఒక మంచి నమ్మకం.
ఓకే ఓకే గురుగారు, ధన్యవాదాలు. ఓకే.